దక్షిణ కర్ణాటకలోని ధర్మస్థల క్షేత్రం మీద చాలా వివాదాలు ఈరోజు కొనసాగుతున్నాయి. ఈ ధర్మస్థల క్షేత్రంలో వందలాది మహిళలు, చిన్నపిల్లల్ని హత్యకు గురయ్యారని, ఆ హత్యకు గురైన వాళ్ళందరినీ నేనే పాతిపెట్టానని చెప్పి ఒక వ్యక్తి అక్కడున్న కోర్టుకు వచ్చి దాని మీద వాంగ్మూలం ఇచ్చినటువంటి పరిస్థితి. దీంతో దేశమంతా కూడా ఒక సంచలనమైన వార్తగా ఈరోజు ముందుకొచ్చింది. ఇన్ని వందల మందిని నేనే నా స్వయంగా నా చేతులతో పూడ్చిపెట్టానని చెప్పాడు. వాళ్ళు ఎక్కువ మంది మహిళలు, అందులో చిన్నపిల్లలు, అందులో ప్రత్యేక స్కూల్ పిల్లలు ఉన్నారు, కాలేజీల అమ్మాయిలు ఉన్నారు, మెడికల్ కాలేజీలో చదువుతున్న అమ్మాయిలు ఉన్నారు. ఆ టెంపుల్ విజిట్ కోసం వచ్చిన వాళ్ళు అకస్మాత్తుగా వాళ్ళు కనపడకుండా పోవడం, ఆ తర్వాత హత్యకు గురి కావడం, హత్యకు గురైన వాళ్ళందరినీ ఈ వ్యక్తి ద్వారా, తన ద్వారానే వీళ్ళందరినీ కూడా అక్కడ అనేక వివిధ ప్రాంతాల్లో పూడ్చిపెట్టాం. అదే రకంగా యాసిడ్ పోసినటువంటి ఘటనలు, బట్టలు చినిగిపోయిన ఘటనలు, అంటే అత్యాచారానికి గురై హత్యకు చేయబడ్డారని చెప్పి ఆ వ్యక్తి కోర్టు ముందు వాంగ్మూలం చెప్పాడు. ఈ ఘటన చూస్తున్నప్పుడు ఈ ధర్మస్థల అనే టెంపుల్ ఆ చుట్టుపక్క ప్రాంతాల్లోనే ఇవన్నిటి కూడా పాతిపెట్టినట్టు అతను చెప్పినటువంటి పరిస్థితి. నేను ఎక్కడెక్కడ పాతి పెట్టానో ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వానికే, పోలీస్కి మొత్తం నేను చూపిస్తానని చెప్పి కూడా అతను బలంగా చెప్తున్నాడు. దాంతో ఈరోజు కేసులో అసలు ఈ ధర్మస్థల క్షేత్రంలో ఏం జరుగుతుంది, దాన్ని నిర్వహిస్తున్న వాళ్ళు ఏ రకమైనటువంటి అక్కడ జరుగుతుంది అనే అనేక అనుమానాలు ఈరోజు కలుగుతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఇతను ఎప్పుడైతే ఈ కంప్లైంట్ ఈ రకమైన వచ్చి వాంగ్మూలం కోర్టు ముందు ఇచ్చాడో, జూలై 3వ తేదీ అతను ఆ కోర్టు ముందు వాంగ్మూలం ఇచ్చాడు. దాని తర్వాత అక్కడున్న ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జూలై 18వ తేదీ నాడు దీని మీద investigate చేయడానికి ఒక స్పెషల్ investigation టీమ్ని ఏర్పాటు చేసింది. ఆ స్పెషల్ investigation టీం దాని మీద ఆ వ్యక్తి ఎవరైతే వచ్చి ఒక sanitationworker, నేను ఆ టెంపుల్లో ఒక 20 సంవత్సరాల పాటు అక్కడ పనిచేశానని, ఆ రకంగా ఆ 20 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అన్ని దురాగతాల్ని నేను మీ ముందు ఉంచుతానని చెప్పాడు. అతను చెప్పిన వాటి ఆధారంగా ఇప్పుడు SIT ఏర్పడింది. SIT ఇప్పటికే అక్కడున్న ముఖ్యమైన పోలీసు ఉన్నతాధికారులు అతనితోటి ఇంటరాగేషన్ కూడా ఒక 5 గంటల పాటు ఇంటరాగేట్ చేశారు. ఇంటరాగేట్ చేసి నిన్నటి రోజు అతన్ని అక్కడున్న ఎక్కడెక్కడైతే పాతి పెట్టాడో ఆ ప్రదేశాలన్నిటికీ తీసుకెళ్ళి ఆ ప్రదేశాలన్నిటి కూడా చూశారు. దాదాపు 13 ప్లేస్లను అతను చూపించాడు. అక్కడ ధర్మస్థల ఆ టెంపుల్ ఆ పరిసరాల్లో ఉన్నటువంటి స్నానఘట్టం ప్రాంతం దగ్గర నుంచి మిగతా అనేక ప్రాంతాల్లో అక్కడున్న చుట్టూ ఉన్న ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వివిధ ప్రదేశాలని 13 ప్రదేశాలు చూపించాడు. ఇంకేమైనా అదనంగా ప్రదేశాలు చూపిస్తడం తెలియదు. సో ఆ ప్రదేశాలను అతను చూపించి ఇక్కడే నేను పాతి పెట్టానని చెప్పాడు. సో దాన్ని పోలీసు మార్కింగ్ చేసి దానికి ఒక ప్రొటెక్షన్ ఫోర్స్ను కూడా అక్కడ ఏర్పాటు చేశారు. తర్వాత అనుమతులు వచ్చిన తర్వాత ఫారెస్ట్ ఏరియా కాబట్టి రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు, తర్వాత ఇతర మ్యాజిస్ట్రేట్ల యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాత తవ్వకాలు త్వరగానే ప్రారంభిస్తామని చెప్పి SIT ఆ రకంగా చెప్తున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా మరి ఈ ధర్మస్థల టెంపుల్లో ఇన్ని వందల హత్యలు, ఇన్ని వందల అత్యాచారాలు, ఇతను చెప్తున్న ఆరోపణలను నిజమేనా అన్నప్పుడు అతను కోర్టుకు వచ్చేటప్పుడు అతను చెప్పింది నేను 20 ఏళ్ళ పాటు పనిచేశాను, నన్నే ఆ రకమైన పని చేయమని ప్రొవోక్ చేశారు, నేను ఆ పని చేయకపోతే నన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతామన్నారు, నన్ను కూడా చంపేస్తామన్నారు. దాంతో నేను అక్కడ ఉద్యోగిగా ఉన్నా నన్ను ఆ రకంగా చేయమని ఒత్తిడితో నేను బలవంతంగా చేయాల్సి వచ్చింది. కానీ నా మనసు నాకు తెలుసు ఎంత అన్యాయం జరిగిందో అక్కడ, వాటిని నేనేం చెప్పలేకపోయినా. అందుకని నేను అక్కడి నుంచి పారిపోయి 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి నేను వాటిని కడిగేసుకోదలుచుకున్న, ఆ విషయాలను బయటకు చెప్పదలుచుకున్నా. ఇట్లాంటి దురాగతాలు ఇంకా జరగకుండా ఉండాలంటే ఇవి బయటకు చెప్పాలనే ఉద్దేశంతో నేను రోజు ముందుకు వస్తున్నానని అతను చెప్పడం జరుగుతుంది. ఈ ధర్మస్థల క్షేత్రం శ్రీ మంజునాథ ఆలయం, శివ టెంపుల్, అందులో ఇది హిందూ దేవాలయమే, కానీ దీన్ని నిర్వహిస్తుందంతా కూడా జైన్స్ కుటుంబాలు నిర్వహిస్తున్నాయి. దీనికి సోషల్ వర్కర్గా పేరున్నటువంటి వీరేంద్ర హెగ్డే అనే అతను ధర్మాధికారిగా దీని మీద ఉన్నాడు. అతన్ని ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం అతనికి పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చింది. ఇప్పుడు రాజ్యసభ మెంబర్గా కూడా ఉన్నాడు. ఆ ఆలయానికి భారీ ఎత్తున నిధులు కూడా వస్తుంటాయి, రకరకాల ఫండ్స్ వస్తుంటాయి. మొత్తం అదంతా కూడా వాళ్ళ ఒక ప్రైవేట్ ప్రాపర్టీగా మారింది. అక్కడ ఇట్లాంటి అనేకమైన ఆరోపణలు గతంలో కూడా వచ్చాయి. 2011 ఆ ప్రాంతాల్లో సౌజన్య అనే ఒక మహిళ అక్కడ ఆ టెంపుల్లోకి వెళ్ళి అక్కడ మిస్ అయిపోయింది. కొద్ది రోజుల తర్వాత చనిపోయి శవంగా వచ్చినటువంటి ఘటన. అప్పుడు సౌజన్యకు జస్టిస్ కావాలని చెప్పి Karnataka మొత్తం కూడా చాలా పెద్ద ఉద్యమం జరిగింది. ఆ కుటుంబాలు ఈరోజు కూడా ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ న్యాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక అమ్మాయి అనన్య, MBBS student, Ananya ఫ్రెండ్స్తో కలిసి ఆ Dharmasthala టెంపుల్ విజిట్ కోసం వెళ్ళి ఆ తర్వాత ఆ అమ్మాయి మిస్ అయిపోయింది. ఆ అమ్మాయి తల్లి కలకత్తాలో సిబిఐ ఆఫీస్లో స్టెనోగ్రాఫర్గా పనిచేస్తుంది. వాళ్ళ తల్లి వచ్చి అక్కడ 2 రోజులు 3 రోజులు ఎంత వెతికినా అమ్మాయి దొరకలేదు. అమ్మాయి ఫ్రెండ్స్ ఆమెకు ఫోన్ చేసి చెప్పారు, మేమున్నాం, ఆమె మిస్ అయిపోయిందని చెప్పారు. ఆమె వెతికినా దొరకలేదు. అక్కడున్న టెంపుల్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తే ఆమెను ఆ రోజు నిర్బంధించి కొట్టి ఆ తర్వాత తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చిన పరిస్థితి 21 ఏళ్ల కింద జరిగిన ఘటన. ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే నేను పూడ్చిపెట్టానని చెప్పి ఇదంతా సంచలనంగా వచ్చిన తర్వాత అనన్య తల్లి మళ్ళీ తిరిగి వచ్చి ఇప్పుడు ఆ విషయాల మీద నా బిడ్డ అస్థికలైనా దొరుకుతాయా, కనీసం చివరి ఫ్యూనరల్స్ అన్న నేను నిర్వహించుకుంటాను అనే పద్ధతులు ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే ప్రదేశంలో ఇప్పుడు అక్కడికి వచ్చిన ఆ ప్రాంతంలో ఇప్పుడు అక్కడికి వచ్చింది. ఈ రకమైన ఘటనలు అనేకం జరిగినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అందుకని దీని మీద పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ వ్యక్తి చెప్తున్న విషయాలు అవునా కాదా అంటే రేపు తవ్వితే కానీ తెలియదు. తవ్వకాలు ప్రారంభం కావాలి. ఇప్పటికే అక్కడున్న ధర్మస్థల అధికారులు వాళ్ళు ఎప్పుడైతే ఈ విషయాలు బయటికి వస్తున్నాయో తక్షణమే కోర్టుకెళ్ళి మా మీద చెడు ప్రచారం జరుగుతుంది, దుష్ప్రచారం జరుగుతుంది, ఏ ప్రచారం జరగకుండా తక్షణమే ఎక్స్పార్టీ ఆర్డర్లు ఇవ్వమని గ్యాగ్ ఆర్డర్లు కోర్టుకెళ్ళి తెచ్చుకున్నారు. 8800 లింక్స్ని పత్రికల్లో వచ్చినాయి, టీవీలో వచ్చిన వాటిని, యూట్యూబ్లో వచ్చిన వాటిని అన్నిటి కూడా డిలీట్ చేయించినటువంటి పరిస్థితి. అంత అర్జెంటుగా వీరేంద్ర హెగ్డే తమ్ముడు ఈ హర్షేంద్ర అనే వ్యక్తి ఈ వ్యవహారం అంతా చూస్తున్నాడు. అతను కొన్ని గ్యాంగులు నడుపుతున్నట్టు, అనేక రకాల ఫైనాన్స్లు, మైక్రో ఫైనాన్స్లు కూడా నడుపుతున్నట్టు తెలుస్తుంది. ఈ మొత్తం ఆ రకమైన ఈ వ్యక్తి ఒక కీలకంగా ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. అందుకని ఈ పద్ధతిలో అన్నిటి కూడా తొలగింపజేశారు. ఎందుకంత తొలగించాలి? ఇప్పుడు Karnataka స్టేట్ అంతా బగ్గుమన్నంతో ఇన్ని వందల మంది మహిళలకు అన్యాయం జరిగిందని తెలిసిన తర్వాత ఒత్తిడి వచ్చింది. అందుకని టెంపుల్ వాళ్ళు కూడా ఓకే SIT ప్రోబ్ చేస్తుంది కదా, విచారణ చేయమనండి అని చెప్పింది. అక్కడున్న రాజకీయ పార్టీ బీజేపీ మేము SIT ఎంక్వైరీని welcome చేస్తున్నాం అని చెప్తూనే హిందూ దేవాలయాల మీద దుష్ప్రచారం జరుగుతుంది, కావాలని దీని మీద దాడి జరుగుతుందని మళ్ళీ మరోవైపు ఈ రకమైన ఎదురు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఏమైనా SIT విచారణ జరుగుతుంది. నిజంగా అతను కోర్టుకు వచ్చి చెప్పేటప్పుడే కొన్ని అక్కడ ఆయన పాతి పెట్టినటువంటి కొన్ని శవాల ఎముకలు వాటిని అన్నిటి కూడా కలేబరాలు తీసుకొని వచ్చి బ్యాగ్లో పెట్టుకొని వచ్చి కోర్టు ముందు కూడా చూపించాడు. ఇవన్నీ చూసిన తర్వాత అందులో ఎంతో కొంత ఆరోపణలలో వాస్తవం ఉందా అనేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏమైనా నిజాలు నిగ్గు తేలాలి, నిజంగా అక్కడ ఏం జరుగుతుందో తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు అనేకమైన దొంగ స్వాములు, దొంగ బాబాలు చాలామంది మనకు కనపడుతున్నారు. ప్రత్యేకంగా ఈ ఆశ్రమాలను అడ్డం పెట్టుకొని అత్యాచారాలు చేసిన వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళు. ఇప్పుడు ఆశారాం బాపు చూస్తున్నాం, హత్య కేసులో ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అత్యంత పవిత్రంగా చాలా గొప్ప స్వామిగా పేరు పొందినటువంటి వాడు ఇప్పుడు జైళ్ళల్లో ఉన్నాడు. అట్లాగే డేరా బాబా కొన్ని అనేక అరాచకాలు చేసినటువంటి వ్యక్తి, అతను ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకంగా అనేక మంది, నిత్యానంద స్వామి ఆయన అనేకంగా చేసి పారిపోయినటువంటి వ్యక్తి, ఇలాంటి అనేకమైన ఘటనలు ఉన్నప్పుడు ఇక్కడ కూడా వచ్చిన సీరియస్ ఆరోపణలు, ఇంత సీరియస్ ఆరోపణలు మనం ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద విచారణ పూర్తి స్థాయిలో సరిగ్గా సక్రమంగా జరగాలి. వాళ్ళకున్న టెంపుల్కున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తాన్ని ప్రభుత్వం మీద, రాజకీయ పార్టీల మీద ఈరోజు చూపిస్తున్న పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులు వాస్తవాలు ప్రజలు ముందుకు రావాలి. అక్కడ త్వరలో తవ్వకాలు ప్రారంభించాలి. ప్రజల ముందు వాస్తవాలు ఎవరైతే దోషులు ఉంటారో, నిజంగా అక్కడ నేరాలు జరుగుంటే వాటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని దీన్ని ప్రజల ఒత్తిడితో ప్రభుత్వం కదిలినప్పటికీ ఇది స్పష్టంగా దీని మీద కావాల్సిన ఈ నిగ్గు తేల్చే పద్ధతిలో విచారణ జరుగుతుందని చెప్పి ఆశిద్దాం.